తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కు తమ మొదటి ప్రాధాన్యత ఓటుని వేయాలని రావులపాలెం మండలం వెదిరేశ్వరం గ్రామ హైస్కూల్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో పట్టభద్రులను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అభ్యర్థించారు. కొత్తపేట నియోజకవర్గం వెదిరేశ్వరం గ్రామంలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, రాష్ట్ర వెలమ కార్పొరేషన్ చైర్మన్, నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు పోలుపర్తి వెంకట గణేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ పట్టభద్రుల సమస్యల పట్ల అవగాహనతో పాటు సేవాగుణం ఉన్న వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్ ను మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మనకిచ్చారని తెలిపారు. పట్టభద్రుల సమస్యలపై తన గళాన్ని శాసన మండలిలో వినిపించే రాజశేఖర్ను అత్యధిక మెజారిటీ తమ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని సత్యానందరావు కోరారు. కార్యక్రమం నియోజకవర్గ పరిశీలకులు వాసిరెడ్డి రాంబాబు, గుత్తుల పట్టాభిరామారావు, పాలూరి సత్యానందం, జక్కంపూడి వెంకటస్వామి, సయ్యపు రాజు, రామకృష్ణరాజు, తోటస్వామి, కాసాసాగర్, సరిపెల్ల శ్రీనివాసరాజు, కంఠంశెట్టి శ్రీనివాస్, ముత్యాల బాబ్జీ, సాధనాల శ్రీను, చిట్టూరు శ్రీను, కొప్పిశెట్టి ప్రసాద్, దొడిపట్ల నాగచంద్ర, కుడిపూడి గోవింద్, జాన్ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాడుగుల కాన్స్టిట్యూన్సీ వారిది కార్పొరేషన్ చైర్మన్ గారు ఆయన. మీరందరూ సహకరించాలమ్మా, మరి గెలిపించాలి. ఎందుకంటే ఒక ట్రాక్లో అంతా వెళ్తే అన్ని రకాలుగా బాగుంటుంది. ఎవరో సొంత మనుషులు అక్కడ ఎమ్మెల్సీలు మీ హక్కులు ప్రధానంగా పట్టభద్రుల యొక్క ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ చేయాలన్నా అక్కడ గవర్నమెంట్కి అనుకూలంగా ఉన్న వ్యక్తులు అయితే అక్కడ వాయిస్ వేరేగా ఉండదు. వెళ్ళటం వల్ల ఏదో అసెంబ్లీలో మాట్లాడడానికి సరిపోతారు తప్ప, మండలంలో మాట్లాడడానికి సరిపోతారు తప్ప, అక్కడ మాట్లాడేదో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకోవడం తప్ప ఇక్కడ పనులు చేయించడానికి ఉపయోగపడరు. పనులు చేయించాలంటే మనకి ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్న వ్యక్తులు వెళ్ళడం వల్ల ప్రభుత్వంలో మనం ఏ పనులైనా ముందుకెళ్తాయి. మీరందరూ బాగా చదువుకున్న వాళ్ళు, బాగా అన్ని విషయాలు అవగాహన ఉన్నవాళ్ళు, అందరికీ కూడా చెప్పి చేయించాలి. మీ ఫ్యామిలీలో ఉన్న వరకు కూడా చెప్పి చేయించాలమ్మా. ఈ యూనియన్ల వల్ల వాటి వల్ల ఏంటంటే ఇది యాక్టివిటీ వరకే తప్ప రిజల్ట్ ఉండదు మనకి. రిజల్ట్గా మనకి ఏమి దానివల్ల కన్స్ట్రక్షన్ ఉండదు. వ్యక్తిగతంగా క్యాండిడేట్ కూడా చాలా మంచి క్యాండిడేట్. ఎందుకంటే ఇప్పుడు చాలా కష్టపడి పనిచేసేవాడు. క్యాండిడేట్ సెలక్షన్ మాత్రం నెంబర్ 1 మంచి క్యాండిడేట్నే ఇప్పుడు అభ్యర్థిగా వచ్చారు. అదే ఎందుకంటే నాకు వ్యక్తిగతంగా తెలుసు కాబట్టి నేను భరోసాగా చెప్పగలుగుతున్నాను, క్యాండిడేట్ కూడా చాలా మంచి క్యాండిడేట్ అని. అది మీరు అందరూ సహకరించాలి. మీ కుటుంబంలో కూడా ఉంటారు ఇంకా చదువుకున్న వాళ్ళు, మీ యొక్క బంధువులు, కుటుంబ సభ్యులు చాలా మంది ఉంటారు. మీ కొలీగ్స్ ఇంకా ఎవరైనా ఉన్నా కూడా చెప్పి మీరు అందరూ సహకరించాలమ్మా.
ఫస్ట్ ప్రయారిటీ ఒకటి వేయాలమ్మా, మీరు చెప్పక్కర్లేదులే.
మొట్టమొదటి నీకు.